జిమ్లో గాయం అయ్యిందా లేదా తప్పుడు వాగ్దానం చేశారా? మీరు దావా వేయగలరా? Welcome to ProLegalMinds, మీ హక్కుల కోసం. జిమ్లో గాయమయ్యిందా? 30 రోజుల్లో 6 ప్యాక్ అంటూ మోసం చేశారా? వినియోగదారుల రక్షణ చట్టం 2019 ప్రకారం జిమ్ ఓ సేవా సంస్థ. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే లేదా తప్పుడు హామీలు ఇస్తే గాయానికి పరిహారం, మానసిక ఇబ్బందులకు పరిహారం, మెంబర్షిప్ డబ్బుల రీఫండ్, కేసు వేయవచ్చు. కేసు: Puneet Arora వర్సెస్ Gold Gym, తప్పు కారణంగా గాయమైనందుకు పరిహారం చెల్లింపు. మీ ఫిర్యాదును కన్జూమర్ కోర్టులో వేసేయండి, వెనకడుగు వేయకండి. మీకు మార్గనిర్దేశం చేయడానికి ప్రోలీగల్ మైండ్స్ ఇక్కడ ఉంది.